Good morning Rekha.
Good morning అండి.
ఏం చేస్తున్నా?
టిఫిన్ చేస్తానండి.
ఏం టిఫిన్ ఏంటి?
ఏం టిఫిన్ అంటే మీరు చూస్తే జడుచుకుంటారేమో,
ఆ, జరుచుకుంటారంటే కొడతావా నిన్ను?
కొట్టేస్తారు.
ఆ, ఏంటి అది?
అంత సీన్ ఏం లేదు కానీ మీకు ఇష్టమైన ఉప్మా చేశానండి.
బాబోయ్, ఉప్మాయే. ఆ,
మీకు ఇష్టమైన ఉప్మా చేశానండి
ఇష్టమైన ఉప్మా అంటే ఇష్టం లేనిది ఇష్టమైన ఉప్మా అంటున్నావు.
అంటున్నానా?
ఆ,
దీనికి కాంబినేషన్గా మంచి చట్నీ ఉంది కదా,
ఆ, చట్నీ అదే టాప్లో ఉంది.
అదే కొత్తిమీర ఆవకాయ ఇవాళకి మూడో రోజు ఊరింది కదా, కలిపాను.
ఆ, బాగుంటుంది.
తెర పచ్చిమిర్చి కొత్తిమీర వెల్లుల్లి అన్నీ ఊరిని చక్కగా ఉప్మా పెట్టుకుని ఈ ఆవకాయ వేసుకుని తింటే అదిరిపోతుంది అసలు.
కొత్తిమీర ఆగి అయితే నెంబర్ వన్లే. ఆ, ఆ, ఆ. మరి నా టీ?
మీకు టీ పెడతానండి.
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని అయితే కోరుకుంటున్నానండి. ఈ కొత్తిమీర ఆవకాయ మొన్న పెట్టాను కదా, రెసిపీ అయితే నిన్నే పెట్టాను, మొన్నే పెట్టాను కాబట్టి ఇవాళ అప్పుడే మూడో రోజు అయిపోయింది. చూడండి, కొత్తిమీర పచ్చిది అనుకున్నాం కానీ మగ్గిపోయింది. చాలా టేస్ట్గా బాగుంటుందంటే అంటే కొత్తిమీర పచ్చిది వేసాను అని కొందరు అనుకోవచ్చు, పచ్చిది వేసిన ఏం ప్రాబ్లం లేదండి. కొత్తిమీరని బాగా ఆరబెట్టేసుకున్నాం అంటే చెమ్మ లేకుండా ఇది ఒక వారం పది రోజులు అయితే నిల్వ ఉంటుంది. మరీ నిల్వ పచ్చళ్ళలో నిల్వ ఉండదు కానీ ఒక వారం పది రోజులు అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా వేసాను కదా, ఆ కారం కారంగా తగులుతూ చాలా బాగుంటుంది. రెసిపీ అయితే పెట్టాను కదా, చూడలేని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇంక ఇంతేనండి. ఇంకా ఇష్టపడితే చింతపండు నిమ్మరసం బదులు చింతపండు గుజ్జు కూడా ఉడకబెట్టుకుని వేసుకోవచ్చు, అలా కూడా చేసుకుంటారు. ఇంకా పచ్చి వాసన కొత్తిమీర నచ్చట్లేదు అనుకుంటే ఒక్కసారి ఆయిల్ అలా వేపి కలిపేసుకోవటమేనండి.